Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే మన కట్ వర్క్ బ్లౌజ్ కోసం అయితే కట్ వర్క్ అయితే కట్ చేసుకుందామండి. డిజైన్ నెక్ ప్యాటర్న్ అనేది ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి కట్ వర్క్ డిజైన్ అనమాట. ఆల్రెడీ ఈ బ్లౌజ్ అయితే లైవ్లో చూపించాను కటింగ్ అయితే. ఇప్పుడు కట్ వర్క్కి ఎంత తీసుకోవాలి అనేది మొత్తం మెజర్మెంట్స్తో చూపిస్తాను. ఇప్పుడు వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకే అండి, మనము కట్ వర్క్ కోసం అయితే నెక్కుకి షోల్డర్కి ఎంత తీసుకుంటామో అంతవరకు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. నేనైతే సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకున్నాను. మనకు షోల్డర్కి అయితే త్రీ ఇంచెస్ వదిలేసుకొని మిగతాది అయితే నెక్కుకి అయితే డ్రా చేసుకోవాలి. నేను లెంత్ పొడవు అనేది ఫోర్ ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత డౌను ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. మొత్తం బ్యాక్కి డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్లోకి ఇలా కట్ వర్క్ అయితే వస్తుందండి. ఇలా షేప్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనము హాఫ్ ఇంచ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ అనేది ఉంచుకొని మొత్తము మనం డ్రా చేసుకున్న దానికి హాఫ్ ఇంచ్ పెట్టుకుంటూ మనమైతే డ్రా చేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. మనం మనం పెట్టుకున్న నెక్కి హాఫ్ ఇంచ్ అనేది ఉంచుకోవాలి. అలా అయితే మనం షేప్ తీయడం హాఫ్ ఇంచు మీదనే వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనమైతే మనము ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజుకి ఒకటైతే తీసుకోవాలండి, ఒక మూత లాంటిది. నేనైతే ఇలా జండుబామ్ది అయితే క్యాప్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం ఇలా పెట్టుకొని గీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము కింది నుండి తీస్తాం కదా, కింది నుండి అయితే హాఫ్ సర్కిల్ తీసుకోవాలన్నమాట. నెక్ దగ్గర హాఫ్ సర్కిల్ తీసుకుంటే ఓపెన్ డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా ఇట్లా క్యాన్వాస్ అనేది డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనము హాఫ్ సర్కిల్ తీసుకున్నాం అనుకోండి, ఓపెన్ చేస్తే ఫుల్ వస్తుందన్నమాట. అలాగే వీడియోలో చూపించిన విధంగా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటూ ఇలా సర్కిల్ మనకి ఎన్ని వస్తాయో అన్న అయితే డ్రా చేసుకోవాలండి. ముందుగా మన నెక్ ఉంటుంది కదా, నెక్కు లైన్ మీదికి ఇలా సర్కిల్ అనేది రావాలన్నమాట. అలాగే మనం హాఫ్ ఇంచు గీసుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచు గీసుకున్న లైన్కి మనం ముందుగా నెక్ డ్రా చేసుకున్న లైన్కి మధ్యలో మాత్రమే సర్కిల్స్ అనేవి ఇలా రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనం డ్రాయింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. అయితే ముందుగా మనకి మనము డ్రా చేసుకున్న దానికి వన్ ఇంచు ఎక్కువగా ఉండాలన్నమాట మనకి. అలా డ్రా చేసుకుంటే అది అనేది మనము స్టిచ్చింగ్ వేసుకోవడానికి ఉంటుంది. మిగతాది ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత అలాగే నెక్ అనేది చాలా నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలండి. మనం కటింగ్ చేసుకున్న దాన్ని బట్టి స్టిచ్చింగ్ అనేది వస్తుందండి. ఇలా చూసుకుంటూ కటింగ్ అయితే చేసుకోవాలి.
చాలా స్లోగా మనకి మూలలు తిరిగే దగ్గర కట్స్ ఇచ్చుకుంటాం కదా, కట్స్ ఇచ్చుకునే దగ్గర చాలా స్లోగా అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే ఇంకా ఇంకా స్లోగానే కట్ చేశాను, ఫాస్ట్గా పెట్టాను అనమాట. మీకు వీడియో లెంత్ అయితే చూడడానికి ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఆ కటింగ్ అనేది చూసుకుంటూ ఇలా చేసుకోవాలండి. చాలా స్లోగా చేసుకోవాలి. లోపలికి కట్ అయితే అన్నీ ఈవెన్గా రావన్నమాట. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా అలా వస్తూ ఉంటుంది. మొత్తం ఒకసారి చెక్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా నేను కట్ చేస్తున్నాను చూడండి. మనము కట్టు దగ్గర ఆపుకొని కత్తెరతో కటింగ్ అయితే చేసుకోవాలి. అన్నీ ఈవెన్ షేప్లో వచ్చేలాగా మనం డ్రా చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నీ ఈవెన్గా రావాలండి. మనం కటింగ్ చేసుకున్న పక్క నుండే స్టిచ్ అనేది పడుతుంది కదా, మనకి ఈవెన్గా కటింగ్ అనేది స్లోగా చేసుకోకపోతే స్టిచ్చింగ్ కూడా మనకి ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వస్తుంది. లుక్ అనేది మనకి డిజైన్ లుక్ అనేది మొత్తం పోతుందండి. అలా కాకుండా ఇలా ఈవెన్గా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ కూడా మనకి కట్ వర్క్ డిజైనే అండి. అలాగే ఫ్రంట్ బ్యాక్ కంటే కొంచెం పెద్దగా పెట్టుకుంటున్నాను, మరీ ఎక్కువ డీప్ అయితే వద్దని చెప్పారు. మనకు ఒక ఇంచు ఎక్కువగా తీసుకుంటున్నాను అనమాట. సేమ్ అదే డిజైన్ కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా డ్రాయింగ్ అయితే చేసుకోవాలండి. మొత్తము ఎలా ఇచ్చుకున్నామో కట్ వర్క్ అలాగే డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాము కదా, ఆ ఎక్స్ట్రా తీసుకున్నది అనేది ఇందులోకి కలిపేసుకున్నాను. ఇలా డ్రాయింగ్ అయితే చేసుకోవాలండి. మనకి నెక్ దగ్గర జాయింట్లు చేసుకుంటాం కదా, జాయింట్ చేసుకునే దగ్గర మనకి డిజైన్ అనేది పైకి ఉండాలన్నమాట. లోపలికి కట్టు వచ్చేలాగా ఉండకూడదు. అలా ఉంటే మనకి నెక్ అనేది డీప్ అయిపోతుంది బాగా. ఇలా చూడండి, మొత్తం మనం ఎలా డ్రా చేసుకున్నామో అలాగే కటింగ్ అయితే చేసేసుకున్నానండి. ఇది చూడండి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఇప్పుడు మనకి back part front part cutting అయితే అయిపోయిందండి. ఇప్పుడు హైన్స్ కటింగ్ తీసుకుందాం. హైన్స్కి ఇలా టూ ఫోల్డింగ్ మీద మళ్ళీ ఫో మనం హైన్స్ కటింగ్ అయితే ఎలా చేసుకుంటామో అలా నాలుగు ఫోల్డింగ్ అయితే వేసానండి. ఇందులో మనకి టూ హ్యాండ్స్కి సరిపోయేంత వస్తుంది. ఇలా ఒకసారి మనం హ్యాండ్స్ కట్ చేసుకున్న హ్యాండ్స్ పెట్టుకొని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా నేను డబల్ ఉంది కదా మడత సైడు ఒక లైన్ అయితే వేస్తున్నానండి. ఇలా వేసుకొని నేను కటింగ్ అయితే మన కట్ వర్క్ అనేది కింద నుంచే ఇచ్చుకున్నాను అనుకోండి, రెండు ఓపెన్ అయిపోతాయి. హ్యాండ్స్ అనేది టూ హ్యాండ్స్కి ఒకేసారి వచ్చేస్తుంది అనమాట. ఇలా మనం హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్కి కదా కొంచెం డీప్గా వచ్చినా ఏం లేదు, మనకి కొంచెం పెద్దగా రావాలి అనుకుంటే ముప్పావు ఇంచు దాకానైనా తీసుకోవచ్చండి. మనము నెక్కు అయితే మాత్రం హాఫ్ ఇంచు తీసుకుంటేనే బాగుంటుంది. స్కాలప్ అనేది మంచి నీట్గా వస్తుందన్నమాట కట్ వర్క్ అనేది. ఇప్పుడు అలాగే ఇక్కడ కూడా మనకి మిడిల్లో ఓపెన్ చేస్తే సర్కిల్ అనేది షేప్ వస్తుందని చెప్పాను కదా, ఇక్కడ కూడా మనం హాఫ్ సర్కిలే తీసుకోవాలి. అలాగే ఇంకా కొంచెం పెద్దగా ఇచ్చుకోవాలి అనుకుంటే మనము ఈ క్యాప్ ఉంటుంది కదా దాన్ని జరుపుకుంటూ ఇలా పెద్దగా అయితే ఇచ్చుకోవచ్చు అండి. ఇంకా దీనికంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు, అది అనేది మీ ఇష్టము. ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట.
ఇలా అయితే మొత్తం మనకి ఎన్ని సర్కిల్స్ వస్తాయో అన్నీ అయితే డ్రా చేసుకోవాలండి. అన్నీ ఈవెన్గా పెట్టుకోవాలి. మనం క్యాప్ ఎంత గ్యాప్తో పెట్టుకుంటున్నామో అదే గ్యాప్తో అయితే అన్నీ డ్రా చేసుకోవాలండి. మనం తీసుకున్న దానికి ఎన్ని సర్కిల్స్ వస్తాయో అవన్నీ అయితే డ్రా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత కొత్తగా మన మీరు ఈ స్కాలప్ డిజైన్ కటింగ్ అయితే చేస్తున్న వాళ్ళైతే ఒకటి గుండు పిన్ను లేదా నీడిల్ లాంటిది పెట్టేసుకోవాలండి. పెట్టుకున్నారనుకోండి, మధ్యలో ఒకటి పెట్టేసుకుంటే మీకు కటింగ్ అనేది జరగకుండా ఉంటుంది. నాకైతే నేను కటింగ్ అయితే చేయగలుగుతా కాబట్టి ఇలా పట్టుకొని మొత్త మొత్తము మనకి నీట్గా మనం ఎలా డ్రా చేసుకున్నామో అలాగే డ్రాయింగ్ అనేది చేసుకోవాలండి. మనము డ్రాయింగ్ చేసుకున్న పక్క నుండే కటింగ్ అయితే చేసుకోవాలి. మూలల దగ్గర చూసుకుంటూ స్లోగా కటింగ్ అయితే చేసుకోవాలి. మనం ఎలా డ్రా చేసుకున్నామో అలాగే కటింగ్ చేసుకుంటే మనకు అన్నీ ఈవెన్గా అయితే వస్తాయండి. మొత్తము మొత్తం అయితే నేను కటింగ్ అయితే చేసేస్తున్నానండి. ఇంకా ఇంకా స్లోగానే కట్ చేస్తాము, కాకపోతే వీడియోని అయితే కొంచెం ఫాస్ట్లో పెట్టేశాను అనమాట. మళ్ళీ మీకు వీడియో ఆల్రెడీ లెంత్ అవుతుందని చెప్పి ఇలా మొత్తం కట్ చేసుకొని ఓపెన్ చేస్తే ఇందులో మనకి టూ హ్యాండ్స్కి సరిపోయడానికి వస్తాయన్నమాట. టూ హ్యాండ్స్కి వస్తాయి. నేను అందుకే టూ ఫోల్డింగ్ వేసుకున్నా. నాలుగు మడతల మీద ఉందన్నమాట. ఇప్పుడు క్యాన్వర్స్ అనేది నాలుగు మడతల మీద ఉంది. ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి టూ హ్యాండ్స్కి అయితే వస్తాయండి. అలాగే వీటిని ఎలా మనం ఐరన్ చేసుకుంటే స్టిక్ అయిపోతుంది కదా, ఐరన్ కూడా ఈ వీడియోలోనే చూపిస్తున్నానండి. అలాగే ఈ కటింగ్ వీడియో కూడా ఆల్రెడీ నేను లైవ్లో కటింగ్ అయితే చేశాను. స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇలా మనం క్లాత్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి మిడిల్లో ఉన్నది మిడిల్లో పెట్టేసుకోవాలన్నమాట. ముందుగా మనం చెక్ చేసుకోవాలి క్లాత్ మిడిల్లోనే మనం అలాగే మడిచి కట్ చేసుకున్నాము కదా, మిడిల్ అనేది మిడిల్లోనే రావాలి. అలాగే నెక్ కూడా మనకి ఎంత కావాలో అంత మొత్తము దానిపైన పరుచుకోవాలండి. మనకి క్యాన్వాస్కి షైనింగ్ పీస్ షైనింగ్ సైడ్ ఉంటుంది కదా, అది అనేది కిందికి పెట్టేసుకోవాలి. అలా పెడితే మనకు స్టిక్ అయిపోతుంది. ఐరన్ బాక్స్ అనేది మనం సెట్ చేసుకొని ఎంత హీట్ కావాలో ముందుగానే మనం సెట్టింగ్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం మనకి స్టిక్ అయిపోతుంది. ఆ స్టిక్ గమ్ అయితే ఒక సైడ్ గమ్ ఉంటుందండి క్యాన్వాస్కు, అది మొత్తము క్లాత్కి అనేది స్టిక్ అయిపోతుంది. స్టిక్ అయిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కకు పెడదాము. అలాగే ఫ్రంట్ పార్టు హ్యాండ్స్ కూడా ఇలాగే స్టిక్ అయితే చేసుకోవాలండి. మొత్తం మనము సమానంగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా చూడండి, ఇది చేసిన తర్వాత పక్క నుండి స్టిచ్చింగ్ వచ్చేలాగా చేసుకొని తర్వాత నెక్ అనేది కట్ చేసుకోవాలి. ముందుగా అయితే నెక్ అనేది కట్ చేసుకోకూడదండి, తర్వాతనే నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను చూడండి, మొత్తం మనకి స్టిక్ అయిపోతుంది. కానీ తర్వాత పైనుండి ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. అది ఎలాగో స్టిచ్చింగ్ వీడియోలో నేనైతే చూపిస్తానండి. అలాగే ఫ్రంట్ ఓపెన్ అన్నమాట ఇది. ఈ ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మనము క్యాన్వాస్ కూడా ఓపెన్ చేసుకోవాలన్నమాట. మధ్యలోకి ఇలా ఓపెన్ చేసుకోవాలి. ముందుగానే మనము ఓపెన్ చేసుకొని కూడా కటింగ్ చేసుకోవచ్చు. కానీ ముందుగా కూడా మనం హాఫ్ సర్కిలే ఇచ్చుకోవాలండి. ఓపెన్ చేసుకున్నా కూడా స్టార్టింగ్ మనం హాఫ్ సర్కిలే ఇచ్చుకోవాలి. ఫుల్ సర్కిల్ ఇచ్చుకుంటే నీట్గా రాదనమాట. మనము ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేయాలి కదా, ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా ఇదైతే. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మనమైతే పరుచుకోవాలండి. ఇవి రెండు ఆపోజిట్లో వచ్చేలాగా పెట్టుకోవాలి. మనం మళ్ళీ రివర్స్ తీసేసుకుంటాం కదా, అందుకనే ముందుగానే రెండు ఒకేసారి పరుచుకొని చెక్ చేసుకున్న తర్వాత మనం ఇలా పెట్టేసుకోవాలండి. మొత్తం సెట్టింగ్ చేసుకొని మీకు ఇలా కాదు అనుకుంటే ముందుగా ఒక పిన్ను పెట్టుకోండి. ఒక సైడ్ ఐరన్ చేసిన తర్వాత ఇంకో సైడ్ ఆ పిన్ను తీసి ఐరన్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మనం పెట్టుకున్న దాన్ని బట్టే ఫినిషింగ్ అనేది వస్తుందండి. మళ్ళీ ఇది తీయడం అట్లా చేస్తే బాగుండదు, ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ముందుగా మనం సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఇలా ఐరన్ బాక్స్తో మొత్తము ఇలా పెట్టేసుకుంటే స్టిఫ్ అయి స్టిక్ అయిపోతుంది. అలాగే మనకి నీట్గా వస్తుందన్నమాట. మడతల్లాగా అలా ఉంటే మనకి స్టిచ్చింగ్ అనేది సెట్ కాదు. ఇలా అయితే సెట్ చేసుకోవాలండి. చూడండి చాలా నీట్గా వస్తుంది. రెండు ఈవెన్గా వచ్చేలాగా పెట్టుకొని మొత్తం అయితే మనం స్టిక్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకున్న దాన్ని బట్టి మనం స్టిచ్చింగ్ కూడా ఫినిషింగ్ అనేది వస్తుందండి. హ్యాండ్స్ కూడా అంతే, మనం లోతు తీసుకొని ఉంటాం కదా, ముందుగా మనం ఇలా ఆపోజిట్లో పరుచుకోవాలన్నమాట. పరుచుకున్న తర్వాత మనకి ఇవి పీసులు అనేవి సపరేట్ చేసుకొని దేనికి అది సెట్ చేసుకోవాలి. ఇది కూడా అంతే అండి, మధ్యలో ఉంటుంది కదా మనకి, మధ్యలో నుండే స్టిక్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకొని చూపిస్తున్నాను, అందుకని మనం చివరి నుండి అయితే జాయిన్ చేయకూడదండి, మధ్యలో నుండి మాత్రమే జాయిన్ చేసుకోవాలి. మనం మధ్యలో హ్యాండ్స్ అయితే ఎలా జాయిన్ చేసుకుంటామో మిడిల్లో చెక్ చేసుకొని జాయిన్ చేసుకుంటాం కదా, ఇది కూడా అంతే అండి. మిడిల్లో చెక్ చేసుకున్న తర్వాత మనకి షైనింగ్ వచ్చిన సైడ్ అనేది కింది వైపుగా పెట్టుకోవాలండి. అలా అయితేనే మనకు స్టిక్ అవుతుంది, లేదంటే ఐరన్ బాక్స్కి అంటుకుపోతుంది అనమాట. ఇలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత మనం హీట్ అయితే ఐరన్ బాక్స్తో ఇది కూడా స్టిక్కింగ్ అయితే చేసుకోవాలండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇంకా ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకైతే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, రిప్లై అయితే ఇస్తాను. అలాగే స్టిచ్చింగ్ కూడా పిన్ టు పిన్ ఇలాగే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్కటి వీడియోస్ అయితే మీకు వస్తాయండి. అలాగే ఇంకా లాంగ్ ఫ్రాక్, లెహంగాలు ప్రతి ఒక్కటి కటింగ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. అలాగే ఈ బ్లౌజు బాడీ మెజర్మెంట్స్తో కటింగ్ చేసిందండి. ఇదైతే ఆల్రెడీ లైవ్లో అయితే ఉందండి. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్ కావాలనుకున్న వాళ్ళు. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా నేనైతే పెడతానండి, అది రేపైతే వీడియో పోస్ట్ చేస్తాను. అది కూడా స్టిచ్చింగ్ వీడియో కూడా తీసానండి, చాలా నీట్గా వస్తుంది స్టిచ్చింగ్ అనేది. ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ అయితే చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే ఖచ్చితంగా మన ఛానల్లో ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.